హనుమాన్ విజయోత్సవం సందర్భంగా భద్రాచలం విశ్వహిందూ పరిషత్ భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భద్రాచలం పురవీధుల మొత్తం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వహిందూ పరిషత్ విశేష సంపర్క విభాగ ప్రముఖ ఆవులూరి శ్రీనివాసరెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టి కాషాయ ధ్వజాన్ని ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశేష సంపత్ జిల్లా ప్రముఖ నాయకుడు ప్రగండ అధ్యక్షులు తిరుపతిరావు, కార్యదర్శి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు సిద్ధార్థ, సహకారదర్శి రమణ మణికంఠ, విశేష సంపత్ ప్రఖండ ప్రముఖ రాఘవ శివకాళి బజరంగ్ సమ్ మ్యూజిక్ దుర్గా గణేష్ గోరక్ష ప్రముఖ్ అన్వేష్ మరియు ఆర్ఎస్ఎస్, బీజేపీ మరియు వ్యాపార సంఘాల వారు, భద్రాచల ప్రముఖులు అందరూ పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు భద్రాచలంలో వీర హనుమాన్ విజయయాత్రని జరుపుకోబోతున్నాము. భారతదేశం అంతటా కూడా ప్రతి మండలంలోనూ ప్రతి ప్రాంతంలో కూడా వీర హనుమాన్ విజయయాత్రని జరుపుకుంటున్నాము. ఆనాడు లంక పైన హనుమంతుడు సాధించినటువంటి విజయం, లంకని దహనం చేసి సీతమ్మ వారిని ఎత్తుకుపోయినందుకు వనాన్ని మొత్తాన్ని ధ్వంసం చేయడమే కాకుండా రావణుడి యొక్క బలం యొక్క బలహీనతలు తెలుసుకొని లంక మీద విజయం సాధించి ఆ వార్తని తీసుకెళ్లి శ్రీరాముడికి తెలియజేసినటువంటి రోజు. అందుకనే ఈ రోజును మనం ప్రతి ప్రాంతంలో కూడా హిందువులంతా కలిసి విజయయాత్రని జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన భద్రాచలంలో భద్రాచలం ప్రఖండ ఆధ్వర్యంలో వీరహనుమాన్ విజయయాత్రని జరుపుకుంటున్నాము. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఈరోజు హనుమంతుడి జయంతి అని. కానీ ఈరోజు హనుమంతుడి జయంతి కాదు, ఇది లంక మీద హనుమంతుడు సాధించినటువంటి విజయానికి గుర్తుగా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.